అంటే రోజు ఈ రోజు చేసాము నిన్న చేయలేదు నిన్న ఇలాంటి చెప్పకూడదండి మేడం నిన్నటి దాకా చేశారు ఈ రోజు మాత్రం చేయలేదు అక్కడ సో మార్నింగ్ ఈవినింగ్ అక్కడే ఉన్నారు బిఫోర్ అవర్ స్టార్ట్ అక్కడ హాస్టల్లో మార్నింగ్ ఒక్కోసారి చేయవచ్చు దానికి దేవుడి బి హావింగ్ సమ్ కమిటీస్ విత్ ద శానిటేషన్ కమిటీ లాగా ఏదైనా ఒకటి ఫామ్ చేసి పిల్లల్ని పెట్టి పిల్లల ద్వారానే దేవి అదేం లేదు జస్ట్ దాని ఒక అలవాటు వారు సో ఇది మాత్రం హాస్టల్స్ లో విల్ మేక్ టు ది హాస్టల్ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ ఉంటది సో అప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఉంటే కన్సర్డ్ అక్కడ వాటర్ హాస్టల్ వార్డెన్ పైన విల్ టేక్ యాక్షన్ అని చెప్పారు స్ట్రిక్ట్ గా వారు ఫాలో చేసుకోవాలి ప్లస్ అక్కడ పిల్లలకి ఎవరికైనా ఫీవర్ ఉంటే ఇమ్మీడియట్ గా దే కాంటాక్ట్ ద అక్కడ ఉన్న పక్కన ఉన్న పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ లో ఇమ్మీడియట్ గా అంటే రెస్పాన్స్ టైమ్ ఇస్ ఇంపార్టెంట్ సో ఒక యాక్టివ్నెస్ ఉండాలి ఇది మీరు ఎన్షోర్ చేసుకోగలిగితే ఇట్స్ వెల్ అండ్ గుడ్ ఫర్ ఆల్ ద స్కూల్స్ ఆల్సో డీ ది డ్యూ సర్క్యులర్ టు ఆల్ ద ఆల్రెడీ వారు స్కూల్స్లో ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారని చెప్తున్నారు బట్ ఎఫెక్టివ్గా చేయాలంటే అక్కడ అన్ని స్కూల్స్లో కూడా ఎక్కడ కూడా ఇలాంటి స్టాబ్లిషన్ లేకుండా చూసుకోవాలి ఇంకొక అబ్జర్వేషన్స్ ఎక్కువ ఈవెన్ రూరల్ ఏరియాస్ అర్బన్ కూడా రోడ్ పక్కన స్మాల్ స్మాల్ వాటర్ స్టాగ్నేషన్స్ ఉన్నాయి చాలా కొద్ది కొద్ది కొద్దిగా ఉంది అక్కడ వారి ఐదార్ ఏదైనా చేస్తే కూడా అది ఫిల్ అవుతుంది అలాంటివి కూడా ఫిల్ చేయకుండా ఉన్నాను సో దాట్ యూ హావ్ టు టేక్ అ డ్రైవ్ నిన్న ఇక్కడ ఒంగోలు చెప్పడం జరిగింది సో పెద్ద వాట్ఫోల్స్ ఏం లేదు చిన్నది కొద్దిగా దాంట్లో అక్కడ మీకు కన్స్ట్రక్షన్ వేస్ట్ ఉన్నది చేసి దాంట్లో ఫిల్ చేస్తే ఫిల్ చేసుకోవచ్చు టు టేక్ ద షాప్ ఓనర్స్ ఎవరెవరు వారి ద్వారా చేస్తారు అది మీ సిబ్బంది మీకు లేదంటే వారి ద్వారా చేయించవచ్చు కుదరదు అక్కడ ఉన్న షాప్ ఓనర్స్ కూడా చేసి చిన్నగా అక్కడ ఫిల్ చేసుకోండి అంటే చేసుకుంటారు అదే విధంగా మీకు ఎక్కడైతే వేకం ల్యాండ్స్ ఉంది అక్కడ ఇలాంటి వాటర్ స్టాషన్ చేసి ఏదైనా అక్కడ ఓనర్స్ పెట్టి ఉన్నారు వేకం ల్యాండ్ లో వాటర్ స్టాగినేట్ అయి ఉంటే కన్సెంట్ ఓనర్స్ పైన మీరు పెనల్టీ అయ్యింది సో ఎవరెవరు వదిలి అక్కడ ఆర్ డంపింగ్ వేస్ట్ వాటర్ స్టాగ్నేషన్ ఉంటే ఐడెంటిఫై చేయండి మీ మార్నింగ్ విజిట్ లో వారికి ఒకసారి చెప్పండి క్లియర్ చేయలేదంటే ఫైన్ వేయండి అదే ఫస్ట్ రీజన్ సో దాట్ షోస్ దాట్ లోకల్ బాడీ అక్కడ ఉన్న సిబ్బంది వారు ఫెయిర్ మన ఫెయి అడ్మినిస్ట్రేషన్ ఫెయిలియర్ వల్లనే ఈ కమ్యూనికబుల్ డిసీజ్ స్టేట్ నుంచి కూడా మీకు కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి చెప్పి ఉంటారు సీఎం సార్ ఇక్కడ సీజనల్ డిసీజ్ లో కంట్రోల్ పెట్టుకోవడం ప్రివెంటివ్ మెషర్స్ బాగా చేసి చేస్తే వీ వుడ్ బి ఎవరి టు హ్యాండిల్ దిస్ వెల్ మరి ఒక్కసారి వచ్చేసి మీకు ఒకసారి నెగిటివ్ ఇక్కడ ప్రకాశంలో కలాన ఏరియాలో ఇలా ఉంది శానిటేషన్ జరిగిలో మీరు ఎంత చేసినా నెగటివ్ నెగిటివ్ ఇమేజ్ ని మరీ కరెక్ట్ చేసుకోవడానికి ఇట్ ఇస్ డిఫికల్ట్ బెటర్ సరిగా ఉన్నప్పుడే థింగ్స్ ని అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళకుండా చూసుకోవడం హెల్త్ ఏజెన్స్ అక్కడికి వెళ్ళి యాప్ లో అప్లోడ్ చేసినది వారు వెళ్ళి కరెక్ట్ చేయాలి ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఏంటంటే ఫీల్డ్ నుంచి అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ వారిని చెప్తున్నారు ఎందుకు మీదే అప్లోడ్ చేస్తున్నారు మేమే చేయాలి కదా అని దే ఆర్ థ్రెటనింగ్ థెమ్ అనమాట సో దాని వల్లనే తక్కువ చేస్తున్నారు సో ఈ మెసేజ్ కూడా వెళ్ళిపోవాలి ఫీల్డ్ వెళ్తున్నప్పుడు అక్కడ ఏదైనా వాటర్ స్ట్రాన్షన్ పాయింట్ ఉంది ఇఫ్ దట్ నాట్ కవర్డ్ ఇన్ ట్రాన్స్ దాంట్లో ఒక లుక్ హోల్ ఐడెంటిఫై చేసి ఊరికే సిస్టమ్ ని